Welcome to Star nine News.
శ్రీకాకుళం జిల్లా పెద్దపాడులో pwankalyan జన్మదినం పురస్కరించుకుని janasena party బొట్టా శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. సోమవారం జరిగిన ఈ శిబిరంలో భాగంగా జన సైనికులు మాట్లాడుతూ pwankalyan జన్మదినాన్ని పురస్కరించుకుని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందించదగ్గ విషయమన్నారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
కార్యక్రమాలకు విచ్చేసినందుకు ధన్యవాదాలు జనసేన నాయకులకి. మంచి మంచి చేస్తే అందరూ, ఏ నాయకులైనా కాదు, మంచి చేస్తే అందరూ సాయం సహాయం కోరుతారు. అందరికీ మన బొట్ట శంకర్ యాదవ్ సిద్ధి గారు కూడా పూల గుచ్చి పూల సన్మాన కార్యక్రమం జరిగింది. అలాగే అన్నయ్య గారి జనసేన జనసేన నాయకులు కూడా సన్మాన కార్యక్రమం జరిగింది. పేరు పేరున ధన్యవాదాలు. మంచి కార్యక్రమం. పెద్దపాడు గ్రామంలో మంచి చేస్తే అందరూ తోడుంటారు, సహకరిస్తారు. మొదలవుతుంది. ధన్యవాదాలు. అలాగే
అందరికీ నమస్కారం. ముందుగా మన ప్రియతమ janasena party ప్రెసిడెంట్ అయినటువంటి అందరం కూడా హ్యాపీ బర్త్డే తెలియజేద్దాం. Happy birthday to Shri Pawan Kalyan గారు.
హ్యాపీ బర్త్డే పవన్ అన్న. కొణతాల కొదమ సింహం మన పవర్ స్టార్ pwankalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై జనసేన. అయితే ఈరోజు ఈ పెద్దపాడు గ్రామంలో మన శంకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జెమ్స్ హాస్పిటల్స్ జెమ్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు గాను ముందుగా మా శంకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ రక్తదానం అనేది ఏదో ఒక కార్యక్రమము పార్టీ చేసిందని కాకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఇది. అత్యవసర సమయంలో, ఒక యాక్సిడెంట్ సమయంలో, ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో మీరందరూ డొనేట్ చేసినటువంటి ఈ రక్తం అనేది అత్యవసర పరిస్థితిలో చాలామందికి ఉపయోగపడుతుంది. కాబట్టి janasena party అయినటువంటి pwankalyan గారు తన పుట్టినరోజుని ఈ సంవత్సరం ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు హితంగా ఉండేటటువంటిది, అంటే పర్యావరణ పరిరక్షణ కోసం కానీ ఏది చేసినా కానీ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని అందరికీ పిలుపునిచ్చారు. అదేవిధంగా కేకులు, బ్యానర్లు ఇలాంటి వాటికి వేస్ట్ ఖర్చు పెట్టకుండా శంకర్ గారికి తెలుసు, మేము ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాము. పార్టీ కూడా ఆర్థికంగా బలపడాలి. మీరు ఆ కేకులకి బ్యానర్లకి పెట్టే డబ్బులు పార్టీకి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు నచ్చినంత సాయం యాభై రూపాయలు ఉంటే యాభై రూపాయలు, పది రూపాయలు ఉంటే పది రూపాయలు చేసి పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని కూడా మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇది ఒక్కసారి కాకుండా వీలున్నటువంటి ప్రతి సమయంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎవరికి బర్త్డే అయినా కానీ, కళ్యాణ్ గారి బర్త్డే అయినా కాకుండా మన ఎమ్మెల్యే బర్త్డే అయినా కానీ చేయండి. మీకు ఏమైనా సహకారాలు ఉంటే అడగండి, తప్పకుండా నేను సాయం చేస్తాను. మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై జనసేన.
జై జనసేన,
అలాగే పెద్దపాడు శంకర్ యాదవ్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దపాడు గ్రామ యువత అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. శ్రీకాకుళం రూరల్ మండల అధ్యక్షుడిగా మండలం తరపున శ్రీ కొణిదెల pwankalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరపున తెలియజేస్తున్నాను. నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. రక్తదాన కార్యక్రమం అనేది ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈనాటికి కూడా ముప్పై వేల యూనిట్ల రక్తం కొరత మన జిల్లాలో ఉంది. ఇటువంటి వాటిని మనం అధిగమించాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తే ప్రజలకు ఇంకెంతో సేవా దృక్పథంతో ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. కాబట్టి మీ శంకర్ యాదవ్ గారు ముందు ముందు రోజుల్లో ఇంకా గొప్ప నాయకుడు అవ్వాలని, ఒకరి ఆకలి తీర్చడంలోన ఒకరి ఆకలి తీర్చడంలోన ఇంకొకరికి ఉపయోగపడే విధంగా ముందుండి నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
జై జనసేన. అలాగే మన గౌరవనీయులు సుబ్బయ్య గారు మాట్లాడాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొద్ది మాట్లాడు గురువు గారు.
జనసేన నాయకులు కూడా సన్మానకరం జరిగింది. పేరు పేరున ధన్యవాదాలు. మంచి కార్యక్రమం. పెద్దపాడు గ్రామంలో మంచి చేస్తే అందరూ తోడుంటారు, సహకరిస్తారు. రక్తదాన శిబిరం మొదలవుతుంది. ధన్యవాదాలు.
అలాగే
అందరికీ నమస్కారం. ముందుగా మన ప్రీతమ janasena party ప్రెసిడెంట్ అయినటువంటి అందరం కూడా హ్యాపీ బర్త్డే తెలియజేద్దాం. Happy birthday to Shri Pawan Kalyan గారు.
హ్యాపీ బర్త్డే పవన్ అన్న. కొణిదెల కొదమ సింహం మన పవర్ స్టార్ pwankalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు.
జై జనసేన. అయితే ఈరోజు ఈ పెద్దపాడు గ్రామంలో మన శంకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జెమ్స్ హాస్పిటల్స్ జెమ్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు గాను ముందుగా మా శంకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఈ రక్తదానం అనేది ఏదో ఒక కార్యక్రమము పార్టీ చేసిందని కాకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఇది. అత్యవసర సమయంలో, ఒక యాక్సిడెంట్ సమయంలో, ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో మీరందరూ డొనేట్ చేసినటువంటి ఈ రక్తం అనేది అత్యవసర పరిస్థితిలో చాలామందికి ఉపయోగపడుతుంది. కాబట్టి janasena party అయినటువంటి pwankalyan గారు తన పుట్టినరోజుని ఈ సంవత్సరం ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ కార్యక్రమం చేసినా ప్రజలకు హితంగా ఉండేటటువంటిది, అంటే పర్యావరణ పరిరక్షణ కోసం కానీ ఏది చేసినా కానీ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని అందరికీ పిలుపునిచ్చారు. అదేవిధంగా కేకులు, బ్యానర్లు ఇలాంటి వాటికి వేస్ట్ ఖర్చు పెట్టకుండా శంకర్ గారికి తెలుసు, మేము ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాము. పార్టీ కూడా ఆర్థికంగా బలపడాలి. మీరు ఆ కేకులకి బ్యానర్లకి పెట్టే డబ్బులు పార్టీకి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీకు నచ్చినంత సాయం యాభై రూపాయలు ఉంటే యాభై రూపాయలు, పది రూపాయలు ఉంటే పది రూపాయలు చేసి పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారని కూడా మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇది ఒక్కసారి కాకుండా వీలున్నటువంటి ప్రతి సమయంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎవరికి బర్త్డే అయినా కానీ, కళ్యాణ్ గారి బర్త్డే అయినా కాకుండా మన ఎమ్మెల్యే బర్త్డే అయినా కానీ చేయండి. మీకు ఏమైనా సహకారాలు ఉంటే అడగండి, తప్పకుండా నేను సాయం చేస్తాను. మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్, జై జనసేన.
జై జనసేన.
అలాగే పెద్దపాడు శంకర్ యాదవ్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దపాడు గ్రామ యువత అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. శ్రీకాకుళం రూరల్ మండల అధ్యక్షుడిగా మండలం తరపున శ్రీ కొణిదెల pwankalyan గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరి తరపున తెలియజేస్తున్నాను. నేను ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. రక్తదాన కార్యక్రమం అనేది ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈనాటికి కూడా ముప్పై వేల యూనిట్ల రక్తం కొరత మన జిల్లాలో ఉంది. ఇటువంటి వాటిని మనం అధిగమించాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తే ప్రజలకు ఇంకెంతో సేవా దృక్పథంతో ముందుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. కాబట్టి మీ శంకర్ యాదవ్ గారు ముందు ముందు రోజుల్లో ఇంకా గొప్ప నాయకుడు అవ్వాలని, ఒకరి ఆకలి తీర్చడంలోన ఒకరి ఆకలి తీర్చడంలోన ఇంకొకరికి ఉపయోగపడే విధంగా.